సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో టీపీసీసీ అధికార ప్రతినిధి బండారు శ్రీకాంతరావు ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. గజ్వేల్ పట్టణ శివార్లోని కేసరి హనుమాన్ దేవాలయంలో రాహుల్ గాంధీ జన్మదినాన్ని పురస్కరించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం జన్మదిన కేక్ ను కట్ చేసి నినాదాలు చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ రైతు సంక్షేమం కోసం తమ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది. అర్హులైన ప్రతి రైతుకు రుణమాఫీ వర్తించే విధంగా తమ ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
కార్యకర్తలకి, ముఖ్యంగా ఇక్కడ విచ్చేసినటువంటి సీనియర్ నాయకులు మల్లారెడ్డి గారికి, యాదగిరి గారికి, శ్రీనివాస్ గారికి, వెంకటరామరెడ్డి గారికి, మా గోపాలరావు గారికి, ముఖ్యంగా రాజు గారికి, మరి ప్రతి గ్రామం నుంచి వచ్చినటువంటి కార్యకర్తలకి, నాయకులకి స్వాగతం, సుస్వాగతం. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల తరఫున ముఖ్యంగా శ్రీ మా నాయకుడు రాహుల్ గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్లో మా వంతు కృషిని చేస్తూ, మరి ప్రతి గ్రామంలో ఏ విజయాన్ని సాధించాలో ఆ విజయాన్ని సాధిస్తూ ముందుకెళ్ళేటువంటి ఆలోచన మేమందరం చేస్తున్నాము. మరి ముఖ్యంగా ఏదైతే బీఆర్ఎస్ పార్టీ చేసిన అవినీతులని బయట పెడుతూ ముందుకెళ్ళేటువంటి కార్యక్రమాన్ని ఈ రోజు నుంచి రూపుదిద్దాం. మరి ప్రతి అర్హులైనటువంటి రైతులకి రుణమాఫీ అందే విధంగా పనిచేస్తూ ముందుకెళ్ళేటువంటి ఆలోచన చేస్తామని చెప్పి తెలియజేస్తూ, మరొకసారి మీ ద్వారా మా అందరి తరఫున రాహుల్ గాంధీకి జన్మదిన శుభాకాంక్షలు.